దేశ సమైక్యత సమగ్రతలను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు హైదరాబాద్ అసెంబ్లీ ఎదురుగా ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం వద్ద బీజేపీ ఆధ్వర్యంలో సామూహిక జాతీయ గీతం ఆలాపం చేశారు విద్యార్థులు బీజేపీ నాయకులతో కలిసి కిషన్ రెడ్డి జాతీయ గీతాన్ని ఆలపించారు జాతీయ సమైక్యతను పెంపొందించే దిశగా ప్రతి ఇంటిపై తెరంగా జాతీయ పతాకం ఉండాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇచ్చిన స్ఫూర్తితోనే మూడేళ్లుగా ప్రజలు ఇంటిపైన జాతీయ పతకాలను ఎగురవేస్తారని ఆయన గుర్తు చేశారు జాతీయ సమైక్యత కోసం ప్రధాని ఇచ్చిన ఈ పిలుపును ప్రతి ఒక్కరూ పాటించాలని కోరారు స్వాతంత్ర సమరంలో భాగస్వాములైన మహనీయులను గుర్తు చేసుకుంటూ వారి విగ్రహాలకు పూలమాలలు వేసి నిబంధనలు అర్పించాలని కోరారు నేటి యువతరానికి స్వాతంత్ర చరిత్ర తెలియజేయాల్సిన బాధ్యత ఉందని ఆయన తెలిపారు పదిహేనవ తేదీన దేశవ్యాప్తంగా జరిగే జాతీయ పండుగను అత్యంత ఘనంగా నిర్వహించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు కేంద్ర కేంద్రై అందరికీ నమస్కారం దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో వివిధ సామాజిక సంస్థల సమక్షంలో రాజకీయ పార్టీల యొక్క నేతృత్వంలో ఈరోజు స్థిరంగా పండుగ మనం చేసుకుంటున్నాము జాతీయ పండుగ జాతీయ పతాక పండుగ మనం చేసుకుంటున్నాము మనకందరికీ తెలుసు మన దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆజాద్ అమృత మహోత్సవ కార్యక్రమం సందర్భంగా ప్రతి ఇంటి మీద జాతీయ పతాకం ఆవిష్కరించాలని మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి రెండు సంవత్సరాల క్రితం పిలిపిస్తే సుమారు ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలు తమ ఇళ్ల మీద జాతీయ పతాకాలు ఇరవై ఐదు కోట్ల ఇళ్ల మీద జాతీయ పతాకాలు ఎగరవేయడం జరిగింది ప్రపంచంలో ఇంత పెద్ద ఎత్తున ఏ దేశం కూడా జాతీయ పతాకాలు చింత పెద్ద సంఖ్యలో గతంలో ఎప్పుడు కూడా ఎగరవేయలేదు మరి ఈరోజు ఆ రోజు మొదలైనటువంటి కార్యక్రమం ప్రధానమంత్రి గారు ప్రతి సంవత్సరం కూడా మరి భారత స్వాతంత్ర దినోత్సవం అయినటువంటి పంద్ర ఆగస్టు సందర్భించి జాతీయ పతాకాలు ఆవిష్కరించాలని వారు పిలుపునిస్తా ఉన్నారు దాంతో పాటు రణ యాత్రలు కూడా నిర్వహించేటువంటి కార్యక్రమం అనేక మంది కేంద్ర మంత్రులు ముఖ్యమంత్రులు సామాజిక సంస్థల కార్యకర్తలు రాజకీయ పార్టీ కార్యకర్తలు కూడా ఇందులో భారతీయ జనతా పార్టీ తరఫున దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి గారి పిలుపుకు మనం కూడా స్పందించాలని మన పార్టీ జాతీయ అధ్యక్షులు జగత్ ప్రకాష్ నడ్డా గారు పిలుపునిచ్చారు మరి ఒక దిక్కు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరొక దిక్కు మన జాతీయ అధ్యక్షుడు జగత్ ప్రకాష్ నడ్డ గారు పిలుపుతో దేశవ్యాప్తంగా కొన్ని లక్షలాది గ్రామాలలో ఈ యొక్క మరి తిరంగా యాత్రలు దేశంలో ఉన్నటువంటి అనేక మంది మహనీయుల విగ్రహాలు ఏవైతున్నాయో దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి వాళ్ళు కానీ దేశం కోసం త్యాగా చేసినటువంటి మహనీయుల యొక్క విగ్రహాలను శుభ్రం చేసి మరి పూలతో అలంకరించేటువంటి కార్యక్రమం వారికి నివాళులర్పించేటువంటి కార్యక్రమం కూడా చేపట్టాలని పిలుపునివ్వడం జరిగింది ఇందులో భాగంగా గ్రామ గ్రామాన ఉన్నటువంటి మహాత్మా గాంధీ లేక డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ లేక అల్లూరి సీతారామరాజు సుభాష్ చంద్రబోస్ భగత్ సింగ్ దాంతో అనేక మంది మహనీయుల యొక్క విగ్రహాలను కూడా శుభ్రం చేసి మరి వారికి శ్రద్ధాంజలి కల్పిస్తున్నటువంటి కార్యక్రమం కూడా ఈరోజు పార్టీ కార్యకర్తల ద్వారా జరుగుతూ ఉంది కాబట్టి ఈరోజు నేను అన్ని వర్గాల ప్రజలకు విద్యం చేస్తా ఉన్నాను ఈ రోజు సాయంకాలం లోపల ప్రతి ఇంటి మీద కూడా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి రేపు జరుగునటువంటి స్వాతంత్ర దినోత్సవం రోజు మరి ఈ యొక్క మూడు రంగుల పండుగ కార్యక్రమాలు అయితే దాన్ని విజయవంతం చేయాల్సిందిగా రేపు జరిగేటువంటి స్వాతంత్ర ఉత్సవాలలో ఉత్సాహంగా పాల్గొనాల్సిందిగా నేను అందరినీ కోరుతా ఉన్నాను మీ ఇంటి మీద జాతీయ పతాకాన్ని ఎలా దానికి సంబంధించినటువంటి సెల్ఫీ తీసి మరి హాస్టాగ్ హర్ చేయాల్సిందిగా అదేవిధంగా నమో యాప్ కావచ్చు మరి సరళ యాప్ ఇళ్ళ మీద తీసినటువంటి మన కుటుంబ సభ్యులతో కలిగినటువంటి ఫోటో తీసి ఆ యొక్క ఫోటోను కూడా ఇళ్ళ మీద ఎగిరేసినటువంటి ఫోటో కూడా అప్లోడ్ చేయాల్సిందిగా కూడా ప్రధానమంత్రి గారు పిలుపునిచ్చారు కాబట్టి ఆ రకంగా మన మన బస్తీలో ఉన్నటువంటి ప్రతి ఇంట్లో ఉన్నటువంటి